జ్వర నివారణకి, వ్యాధి నివారణకి శీతలాదేవిని పూజిస్తే పోతుంది, వ్యాధి నివారణ అవుతుంది అంటారు. నిజమైన అన్నట్లయితే కనుక అయితే ఉత్తరాది ప్రాంతంలో, ముఖ్యంగా బెంగాల్, ఒరిస్సా ప్రాంతంలో ముఖ్యంగా వ్యాధిని నివారింపజేసేటటువంటి దేవతగా శీతలాదేవిని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. ఈవిడ ఏ రకంగా ఉంటుంది అంటే కనుక గాడిద వాహనంపై కూర్చుని చేట, చీపురు, కలశంతో కనపడుతూ ఉంటుంది ఈ యొక్క శీతలాదేవి. అయితే అలక్ష్మికి కూడా ఇదే రకమైనటువంటి రూపం కలిగి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనం కూడా ఆ రకంగానే కొలుస్తూ ఉంటాం. వ్యాధులు పోవడానికి కొన్ని రకాల దేవతల్ని, మన గ్రామ దేవతలు కూడా కొలుస్తూ ఉంటాం. ముఖ్యంగా మన తెలుగు ప్రాంతంలో గ్రామ దేవతను కొలుస్తుంటాం. చూడండి, ఆటల అమ్మవారు వచ్చిందంటారు. చూడండి, చికెన్ పాక్స్ వచ్చేది కదా, అప్పుడు అమ్మవారు వచ్చిందంటారు. అప్పుడు ఏం చేస్తాం మనం? అమ్మవారికి మనం నైవేద్యాలు ఏర్పాటు చేయడం కానీ, లేదా వేపపరమైనటువంటి వాటితోటి అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేయడం కానీ ఈ రకంగా చేస్తూ ఉంటాం. అంటే గ్రామ దేవతలు కొన్ని రకాల జ్వరాలు పోగొడతాయి, కొన్ని రకాల వ్యాధులు పోగొడతాయని మనం నమ్ముతాం. అలాగే ఉత్తరాది ప్రాంతంలో శీతలాదేవిని ఎక్కువగా నమ్ముతారు, పూజిస్తూ ఉంటారు.